ఏడయ్యా?
వస్తూ ఉంటాడు.
మెక్డోల్ మనీ అయితే ఎవడికి గొప్పంట? వాడి కోసం అమ్మవారి ఉత్సవాలు ఆపాలా?
ఒరేయ్, భగవంతుడు కూడా బలవంతుడికి భయపడాల్సి వస్తుంది. మనకెందుకురా ఈ గొడవ? ఒక ఫోన్ చేస్తే పోలా?
వస్తాడువా? ఎన్నిసార్లు ఫోన్ చేస్తారువా? దమాక్ ఖరాబ్ చేస్తురు అన్నా. గుడికెళ్ళి ఫోన్ల మీద ఫోన్లు ఫోన్ల మీద ఫోన్లు చేసి సతాయించి దమాక్ తింటురా అన్నా.
మణి అన్న లోపల ఫ్యామిలీలతో ఫోటోలు దిగుతున్నాడు. అది ముడిచితకపురం పోయి చెల్లు. ఎన్న
వణకం అన్న.
వణకం వణకం. ఏ వాంగడి వాంగ, ఇన్న ఎన్న సింగారం. మీకు నగలు కొనడానికే నేను ఇంకా రెండు సారా ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలా?
సార్ అందరూ వచ్చినట్టేనా? ఇంకెవరైనా బ్యాలెన్స్ ఉన్నారా?
ఎన్నాడా ఎటకారం చేస్తున్నావా?
అదే లేదు సార్.
ఇంత మూంజికి ఏడు పెండ్లాలని యోచన చేస్తున్నావు అదానే?
ఇల్లే సార్, నా సుమ్మా కేట ఊరికి అడిగా.
రే, నీ మూంజి చూస్తే నాకు ఎలా తెలియందా? అయినా నీ డౌట్ క్లియర్ చేస్తా. ముందుగా దీనికి తాళి కట్టి పెడితే బ్రహ్మారా రెండు వర్షం అయితే కూడా పిల్లకాయలు పుట్ల. ఏమి చేయాలని యోచించి దీనికి తాళి కట్టి పెడితే వాసంది. దేని కడుపు కాల అప్పుడు దేని కట్టుకుంటే పేరన్నా పద్మశ్రీ.
పద్మశ్రీ.
దేని కడుపు కాల ఇలాగా ఏడుగురికి తాళి కట్టి పెడితే తాళి కట్టి కట్టి నా చేతిలో నొప్పి పెట్టినాయి కానీ వీళ్ళకి మాత్రం నొప్పులు రాలేదంబి. ఎన్న చేయాలా? ఏడు వారాల నగల మాదిరి ఏడుగురిని మెయింటైన్ చేస్తా ఉంటా.
తప్పు నీలో పెట్టుకుని ఎన్ని పెళ్లిళ్ళు చేసుకుంటే మాత్రం పిల్లలు పుడతారా?
ఏంట్రా తప్పు నాలో పెట్టుకుని ఎంతమందికి తాళి కట్టి పెట్టినా ఏం లాభం అనుకుంటున్నావా?
తప్పు మీలో ఎందుకుంటా సార్?
తప్పు తప్పు నాలోదే ఉండదు. అది తెలిసే మున్నాడు ఏడు కళ్యాణం అయిపోవచ్చు. ఇంకా కళ్యాణం ఇల్లే, కడుపు ఇల్లే. నువ్వు నొక్కు.
అన్న గుళ్ళో అందరూ ఎదురు చూస్తున్నట్టు నే ఫోన్ వచ్చింది.
రే, నేను పెండ్లాలతో ఫోటో ప్రోగ్రాంలో ఉంటున్నాను చూడాలా?
సొల్లినా నా భక్తులందరూ వెయిటింగ్ అంటనే.
చేయని, ఎంత వెయిట్ చేస్తే మన వెయిట్ అంత జాస్తి అవుతుంది. ఆడ అమ్మవారు ఉన్నదా, ఈడ ఏడు అమ్మవారు. వీళ్ళు సంవత్సరానికి ఒకసారి దా చీర కడతారు. వాళ్ళు కట్టినప్పుడే మనం ఫోటో నొక్కాలి. మనం నొక్కుతామంటే వాళ్ళు కట్టరు.
సంవత్సరానికి ఒకసారి చీర కడతారా? మరి మిగతా రోజుల్లో అన్నా?
రే, ఫ్యామిలీ మ్యాటర్లో తల పెడితే తల తీసేస్తా.
అబ్బో
నువ్వు నొక్కరా. వణకం వణకం వణకం, నమస్కారం వణకం. అమ్మా తాయే కామాచి మన్నించమ్మా. என்ன பூசாரி முகம் அட்டா పెట్టావు కొంచెం సిరి సేవ మరి నవీన.
Are you Mister McDowell Mani?
நான் தான் மெக்டால் மணி. அப்பா அம்மா పెట్టిన పేరు మణి రత్నం క్లాస్. இந்த జనంగల్ పెట్టిన పేరు మెక్డాల్ మణి మాస్. என்ன விஷயம்? சரக்கு வேணுமா?
I am Central Excise Officer from Chennai. We have seized fourteen of your illicit liquor lorries on highway.
నా దొంగ లిక్కర్ లారీలో హైవేలో సీసేస్త్రీ అదానా?
ఇప్పుడన్నా
దొంగసారా అమ్మడం తప్పని తెలీదా?
సారా తాగడమే పెరిగి తప్పు, అందులో లారీలు చేసిన తప్పు ఏం తంబి?
Don't argue. We have arrest warrant. Come with us.
ఏంట్రా అరెస్టు? అన్న చీపు లిక్కర్ దొంగసారి అమ్ముతాడు. అన్న లారీలు ఇన్ని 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 సార్లు పట్టుబడ్డాయి. అయితే అరెస్ట్ చేస్తారా? అన్న అరెస్ట్ చేస్తే కంచి మొత్తం ఖాళీ, బూడిద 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 ఉంది.
Shut up.
నీకు ఇంగ్లీష్ వచ్చా, నాకు హిందీ వచ్చా?
లే నువ్వు ఆగరా, నీకు అరెస్టే కదా కావాలి,
మా ఇద్దరు గుర్తుకునే కడతంగా. అన్నా నువ్వు ఆగన్నా, నువ్వు అరెస్ట్ ఏంటన్నా?
నేను వస్తాం పద. మీరేమి కంగారు పడకండి అమ్మా. చొల్ల కనుగలా దృష్టి ఆయిచిరా దృష్టి. మీరందరు ఇంటికి వెళ్ళి చీరలు నగలు తీసేసి పడుకోండి.
என்னங்க? ம்.
తంబి, పోలీస్ పని పోలీస్ చేశారు, మీ పని మీరు చేయాలా, పురింజదా?
పురింజిచ్చి.
అయ్యా, ఉత్సవం నింగిదా జరిపించాలి.
ఇన్నికి కంచిలో ఉత్సవం.
భక్తులందరూ లోపలిదా ఉన్నారు. తలుపులేస్తే ఎప్పుడీ సార్?
మణి అన్న బయటికి వచ్చినప్పుడుదా వీళ్ళు బయటకొస్తారు. అప్పటి వరకు ఇంద గుడి మట్టుమే కాదు, మొత్తం కంచి బంద్.
అన్నా ఈ ఒక్కేరియా వదిలేసి ఇడికెళ్ళి పోదామన్నా.
ఏమ్రా
అన్నా కంచి మొత్తం పనిచేద్దామన్నా, ఈ ఒక్క ఏరియా తప్ప. ఇక్కడ సాంబా అని ఓ పోరుడు ఉంటాడన్నా, ఆడు కొట్టి కోపాలకు పోడు అన్నా. వాట్ల గురికాయ చూడక నా కెరక ఆడి గిరికెళ్ళి పట్టమనుకో మన పగిలి కొడతాడన్నా. మన వీడికెళ్ళి పోదామన్నా. అన్నా ప్లీజ్
రాయ్ బంద్.
చూడండి బాబు, కావాలంటే మొత్తం కంచి బంద్ చేయించండి, కానీ చీరలమ్మే ఈ కాలనీ ఒక్కటి వదిలేయండి. ఎందుకంటే ఆంధ్రా నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి అందరూ పెళ్లి చీరలు కొనడానికి ఇక్కడికి వస్తుంటారు. ఇది కనుక బంద్ చేస్తే వాళ్ళంతా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని ఒక్కటి వదిలేయండి.
అన్నా, మన టైం బాగుండి వానికి రాలేదన్నా, మనం పోదాం రా అన్నా.
అన్నా సాంబా అంటే ఆడే అన్నా.
పెద్ద పిస్తా అన్నావు, పోతున్నాడే.
రాయ్, చీరలు అమ్ముకునే వాడం కదా అని చీపుగా చూడకు. చీరేస్తా.
అన్నా నువ్వు వదిలే అన్నా,
ఈడు తగలబెట్టిన చీరలన్నిటికీ రెండు లక్షల రూపాయలు నష్టపరిహారం కట్టి ఇంటికి తీసుకెళ్ళు.
అర్ధ గంటలో కడతాన్నా, అప్పటిదాకా ఇది కట్టించన్నా.
చూడండి పూజారి గారు, దేవుడు మనిషిని శాసించాలి కానీ మనిషి దేవుణ్ణి శాసించకూడదు. ఉత్సవం ప్రారంభించండి.
నీ పేరెన్న తంబి?
సాంబా సాంబా సాంబా.